అన్న కొరకు కాలు రెక్కలు నొయ్యంగా తిరిగింది. ఊరూరా మీటింగ్లు పెట్టి ముచ్చట్లు చెప్పింది. అన్న ఇడిచిన బాణాన్ని అని చెప్పుకున్నది. అంత మంచిగానే అయ్యింది. నడుమ మరెందుకో గాని అన్న చెల్లెళ్లకు దూరం పెరిగింది. ఇక గా ముచ్చట ఎట్లయిందో ఏమైందో మనకైతే తెలియదు గాని మళ్ళా ఇన్నొద్దులకు అట్లిట్లా ఇద్దరు కలవనైతే కలిసిర్రు. మేనల్లుని పెళ్లికి నువ్వు రాకపోతే ఎట్లన్నా అని ఇంటికి పోయి పిలిచింది చెల్లెలు. ఇగో చూడుర్రి.
రాష్ట్రంలో ఉన్న చదువుకునే పొల్లగాండ్లంతా జగనాల సారుకు మేనల్లుండ్లు మేనగోడండ్లే. ఈ ముచ్చట సారే చెప్తుంటాడు. కానీ అసలు మేనల్లుడు ఇక షర్మిలక్క కొడుకు రాజారెడ్డి. ఇప్పుడు ఆయనకు లగ్గం ఖాయమైంది. అందుకే ఇక షర్మిలక్క శానొద్దుల తర్వాత లేక లేక అన్నింటికి పోయింది. కొడుకు పెండ్లి కుదిరింది, నీ చేతుల మీదకెళ్ళే పెండ్లి కావాలి అన్న అని తొలత పత్రిక అన్నకే ఇచ్చింది. అన్న ఇంట్లో అరగంటకి ఎక్కువనే ఉన్నది షర్మిలక్క. ఇక ఎదురు బదురు కూకొని మాట్లాడుకోక చాలా దినాలైతున్నది. అందుకే కావచ్చు అన్న చెల్లెళ్ళు మంచి చెడు మాట్లాడుకున్నారట. అంతేకాదు చెయ్యి పార్టీలో షరీక్ అవుతున్నట్టు అన్నకు చెప్పిందట షర్మిలక్క. ఇక లేక లేక అన్న చెల్లెళ్ళు కలిసిండ్రు కాబట్టి ఏం మాట్లాడుకున్నారో ఏం మాట్లాడుకున్నారోనని చాలా మందికి కుతూహలం అవుతున్నది ఇప్పుడు. ఇక లోపలికి పోంగా కూడా షర్మిలక్క ఏం మాట్లాడకుండానే పోయింది. పెండ్లి పనులు ఎట్లా నడుస్తున్నాయి మేడం అని అడిగితే మంచిగా నడుస్తున్నాయి అని చెప్పి వెళ్ళిపోయింది.
ఆహ్వాన పత్రిక ఎవరెవరికి ఇస్తున్నారు? ఎవరెవరికి ఎవరెవరికి ఆహ్వాన పత్రిక ఇస్తున్నారు? మేడం, మేడం మొదటి ఆహ్వాన పత్రిక మీ అన్నకే ఇస్తున్నట్లున్నారు. చేరిక గురించి మీ కామెంట్ ఏంటి? మీతో పాటు మీతో పాటు ఎవరెవరు జాయిన్?
ఇంకో ముచ్చటేంటిదంటే షర్మిలక్క ఎంటనే నడుస్తా, తాను కూడా చెయ్యి పార్టీ కండువా కప్పుకుంటా అని మాట్లాడిన ఆళ్ల రామకృష్ణారెడ్డి అన్నట్టుగానే అక్కెంట నడుస్తాండు. జగనాల సారి ఇంటికి షర్మిలక్క ఎంటనే బండి కట్టుకొని పోయిండు. తొలుత లోపటికి ఇడవలేదు గాని జర సేపైనా ఇడిచిపెట్టిర్రాట. ఇక గురువారం నాడు షర్మిలక్క చెయ్యి పార్టీలో షరీక్ అవుతున్నది. పెద్ద పోస్టే ఇస్తారా అంటున్నారు. ఏపీలో చెయ్యి పార్టీకి పెబ్బను చేస్తారా అంటున్నారు. ఇప్పటికే రాజకీయాల కొరకు కుటుంబంలో సిచ్చు పెడుతున్నారు అన్నాడు సీఎం జగన్ సారు. చూడబోతే ఏపీలో అన్నా చెల్లెండ్ల పోరాటం అవుతుందో ఎట్టనో అనుకుంటారు ఇప్పుడు అందరూ. ఎట్లయితదో ఏమో మరి.